నీయందు నేను నమ్మిక యుంచియున్నాను. ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీవైపు నా మనస్సు నే నెత్తికొనుచున్నాను. నేను నడువవలసిన మార్గము నాకు తెలియజేయుము. కీర్తనలు నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనము. నీయందు నేను నమ్మిక యుంచియున్నాను. ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీవైపు నా మనస్సు నే నెత్తికొనుచున్నాను. నేను నడువవలసిన మార్గము నాకు తెలియజేయుము. కీర్తనలు నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనము. నీయందు నేను నమ్మిక యుంచియున్నాను. ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీవైపు నా మనస్సు నే నెత్తికొనుచున్నాను. నేను నడువవలసిన మార్గము నాకు తెలియజేయుము. కీర్తనలు నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనము.